Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒక ఊరిలో రుద్రయ్య అనే పిసినారి ఉండేవాడు. అతను ఎవరికీ ఎప్పుడూ ఏ సహాయం చేసేవాడు కాదు. ఇంకా ఎక్కువ ధనం ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అతని ఇంటి ముందు వీధిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. తన ఇంటి ముందు ఉండడం వలన చెట్టు కూడా తనదేనని భావించేవాడు రుద్రయ్య. ఒకరోజు ఆ ఊరికి కొత్తగా వచ్చిన సాంబయ్య ఆ దారిన పోతున్నాడు. ఎండగా ఉందని రుద్రయ్య ఇంటి ముందున్న చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో రుద్రయ్య బయటకు వచ్చి, చెట్టు నాది, దాని కింద కూర్చోవడానికి వీల్లేదు అని అన్నాడు. ఆ ఊరివారు రుద్రయ్య గురించి సాంబయ్యకు ముందే చెప్పారు. అయితే ప్రత్యక్షంగా అతని ప్రవర్తన చూసింది లేదు. రుద్రయ్యకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు సాంబయ్య. నేను రోజూ ఇదే దారిన పోతూ ఉంటాను కాబట్టి ఇక్కడే ఈ చెట్టు నీడన విశ్రాంతిని తీసుకుంటాను. అందుకని నీ చెట్టు నీడను నేను కొనదలుచుకున్నాను, అమ్ముతావా అని అడిగాడు. నీడను కూడా అమ్మి డబ్బులు సంపాదించవచ్చు అని రుద్రయ్య చాలా ఆనందించాడు. డబ్బులు తీసుకుని నీడని ఎప్పుడైనా వాడుకోవచ్చు అని అనుమతించాడు. సాంబయ్య రోజు తన స్నేహితులతో చెట్టు నీడలో కూర్చోవడం మొదలుపెట్టాడు. తన ఆవులను మేకలను కూడా చెట్టుకు కట్టడం మొదలుపెట్టాడు. సాయంత్రం అయ్యేసరికి చెట్టు నీడ రుద్రయ్య ఇంటి వాకిట్లో ఇంకా కిటికీ గుండా ఇంటి లోపలికి కూడా పడేది. సాంబయ్య తన ఆవును, మేకలను, స్నేహితులను రుద్రయ్య ఇంటి వాకిట్లోకి తీసుకురావడం కూడా మొదలుపెట్టాడు. నీడ అమ్ముకున్నాడు కాబట్టి రుద్రయ్య అతన్ని ఏమీ అనలేకపోయాడు. ఒకరోజు రుద్రయ్య ఇంట్లో ఏదో వేడుక జరుగుతుంది. వేరే ఊరు నుంచి చాలా మంది చుట్టాలు, తెలిసిన వాళ్ళు వచ్చారు. సాంబయ్య ఎప్పట్లాగానే నీడ కిందకు వచ్చాడు. ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, వెళ్ళు అని అన్నాడు. సాంబయ్య, ఈ నీడ నాది, నువ్వే నాకు అమ్మావు, అది ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్లే హక్కు నాకుంది అని అన్నాడు. రుద్రయ్య స్నేహితులు, చుట్టాలు అతని నీడను కూడా అమ్ముకున్నాడని వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకుని నవ్వడం మొదలుపెట్టారు. రుద్రయ్యకు చాలా అవమానంగా అనిపించింది. తన పిసినారితనం పట్ల తనపై సిగ్గేసింది. బుద్ధి తెచ్చుకుని అప్పటినుంచి తన ప్రవర్తన మార్చుకున్నాడు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.